Welcome hello అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా ఈ మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే. అవునండి, ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొంచెం లేటే అవుతుంది కదా. ఆల్రెడీ పండగ నెల కూడా వచ్చేసింది. అప్పుడే నిన్న కాక మొన్న అయితే సంవత్సరం వెళ్ళినట్టుంది కదా. చూడండి, ఇంకా పండగ నెలలో అయితే ఇంకా ఇంకా ఇంటి క్లీనింగు మామూలుగా అయితే అస్సలు మామూలుగా అయితే ఉండదండి. ప్రతి ఒక్కరైతే ఈ పండగ నెల వచ్చేసిందంటే ఇంకా ఎక్కువ పనులు అయితే ఉంటాయి కదా. మెయిన్ మనకి వేకువజామున ముగ్గులు అయితే వేసుకోవాలి కదా పండగ నెల అంటే. ఏమైనా కూడా ఈ చలిలో మాత్రం ముగ్గులు వేయాలంటే కొంచెం కష్టమేనండి. ఏదో కొద్దో గొప్ప అయితే ఇలా ఫస్ట్ టైం కదా, ఈసారి అంత ముగ్గు బాగా కుదరలేదండి. మామూలుగా అయితే ఈ కలర్ రాళ్ళు కలర్ రాళ్ళనే కాదండి, కలర్స్ కూడా ఇటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళైతే ఎంతో కష్టపడి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను కూడా పోషించుకునే వాళ్ళు ఉన్నారు కదా. అటువంటి రంగురాళ్ళు, ముగ్గురాళ్ళు ఇవైతే రంగురాళ్ళు అయితే మనం చేయలేం, కానీ ఏదో కొద్దో గొప్ప పెద్ద మిగిలిద్దాం అన్నట్టుగా అయితే కలర్స్ కూడా ఇంట్లోనే తయారు చేసుకొని ఫ్రీగా వచ్చే రేషన్ బియ్యంతో మాత్రం కలర్స్ చేసుకోవడం మాత్రం అస్సలు కరెక్ట్ కానే కాదండి. మనం ఏదో కొద్దో గొప్ప ఒక వంద రూపాయలతో కలర్స్ కొంటాం కదా, అలాంటి కలర్స్ కూడా ఇంట్లో చేసుకొని వాళ్ళ వ్యాపారాలు చెడగొట్టడం మాత్రం కొంచెం బాధే కదా. దాన్ని నమ్ముకొని ఎంతోమంది అయితే బతుకుతారు కదా. ఎదుటివారి జీవితానికి సరిపడా సంపాదనను అయితే అస్సలు చెడగొట్టకూడదు కదా. ఏమైనా కూడా మనం ఎలా సాయం చేయలేనప్పుడు కనీసం వాళ్ళ వాళ్ళ వ్యాపారాలకు కూడా కొంచెం అయితే అడ్డు రాకుండా ఆలోచిస్తే మాత్రం వాళ్ళ వాళ్ళ లైఫ్ కూడా చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, కేవలం ఒక రంగురాళ్ళ పేరు చెప్పి ఈ విధంగా సోదైతే చెప్పాను అనుకోకుండా ప్రతి ఒక్కరైతే మంచిగా ఆలోచిస్తారని అయితే నేను అనుకొని ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పూజ అయితే చేసుకున్నాను కదా. ఇప్పుడు ఆల్రెడీ పండగ నెలలో ఉదయాన్నే చీకటితో పూజ చేసుకుంటే చాలా మంచిది అంటారు కదా. ఇలా అయితే అందరు చక్కగా పాటిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఏదైనా మన లైఫ్కి ఏది మంచో చెడో మాత్రం అందరు ఖచ్చితంగా తెలుసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఏంటబ్బా, ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మా లక్కీ కూడా చలికైతే మా పాప షర్ట్ అయితే ఇలా వేసుకుంది. కానీ దానికి ఆ మచ్చ అయితే ఎలా వచ్చిందో అయితే నాకైతే తెలియలేదండి. అది పెరిగే కొద్దీ అయితే అదే పెద్దదవుతుంది. ఓకేనండి, చూసారు కదా, మా పాప ఎంతో ఇంట్రెస్ట్గా అయితే దానికి స్కూల్ నుంచి రాగానే తన టీ షర్ట్ అయితే వేసి ఈ విధంగా అయితే ఎంతో ముద్దుగా అయితే రెడీ చేసింది కదా.
ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మా లక్కీ అయితే మాత్రం ఖచ్చితంగా ఫోటోకి అయితే భలే కూర్చుంది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఒక అసలు విషయం అండి. ప్రతి ఇంట్లో అయితే ఈ పండగ నెలలో మాత్రం కిచెన్ ర్యాక్స్, డబ్బాలు, కిచెన్ అనే కాదు ఇల్లంతా క్లీన్ చేసుకునే ప్రాసెస్లోనే ఉంటారు కదా. మామూలుగా అయితే పండగకి ముందైతే ఓ వారం రోజుల ముందే అయితే, వారం రోజులు అయితే కాదండి, కొంతమంది పండగ నెల స్టార్టింగ్లో కూడా అయితే ఈ విధంగా ఇంటి క్లీనింగ్ అయితే పెట్టుకుంటారు కదా. ఏమైనా కూడా ఒక మాట అయితే చెప్పాలండి, ఇక్కడైతే మనం వచ్చేసి ఏదైనా కూడా ఇప్పుడు రోజుల్లో ఇలా మామూలుగా ఈ పండగ సామాన్ అంతా ఎక్కువ డిమార్ట్లోనే కొనుక్కుంటారు కదా. అలా డిమార్ట్కి వెళ్ళినప్పుడు మాత్రం మనకు అక్కర్లేనివి, అవసరం లేనివి కూడా అయితే ఎక్కువ కొనేసి చాలామంది బిల్ అయితే తెలియకుండానే ఇంత బడ్జెట్ అని అయితే చూసుకుంటారు కదా. అది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించి మనం ఎంతవరకు అవసరమో అంతవరకు కొనుక్కుంటేనే బాగుంటుంది కదా. కానీ షాపింగుల్లో మాత్రం అసలు పండగ నెల అంటే ఇంకా చెప్పనవసరం లేదండి. ప్రతి చిన్నదైతే కొనాల్సిందే. కానీ కొనాల్సిందే అన్నప్పుడు మాత్రం ఒక్క రూపాయి మనం దేనికి పెడుతున్నామో అది ఎంతవరకు మనకు అవసరమైతే ప్రతి ఒక్కరు ఆలోచించి కొనుక్కుంటే చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, ఏమైనా అప్పుడప్పుడు పండగల్లో ఎటువంటప్పుడు ఇలా క్లీన్ చేయాలంటే మాత్రం ఒక్కసారిగా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టమే కదా. అలా కాకుండా మామూలుగా అప్పుడప్పుడు వంటగదిని, ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉన్నామంటే ఇలా పండగల అప్పుడు మాత్రం ప్రత్యేకించి కష్టపడిన అవసరం అయితే లేదండి. ఏమైనా కూడా పండగలప్పుడు మాత్రం ఇలా డీప్ క్లీనింగ్ చేసుకొని ఇల్లు ఎంతో నీట్గా పెట్టుకున్నామంటే అసలు మనకే ఒక తృప్తిగా అయితే ఉంటుంది కదా. ఇల్లు చాలా అందంగా కళగా మనం ఏదైనా కూడా ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ నీట్గా సర్దే విధానంలో కూడా ఇల్లు చాలా అందంగా ఉంటుంది కదా. ఎక్కడ ఉంచాల్సిన వస్తువులు కూడా అక్కడ నీట్గా సర్దితేనేనండి పండక్కి మనం ఇల్లు ఎంతో నీట్గా చేసుకున్నామన్న తృప్తి అయితే ఉంటుంది కదా. ఏదో కడిగేసాంలే, చేసేసాంలే, హడావుడిగా సర్దేసాంలే అని మాత్రం అనుకోకుండా కొంచెం ఆలోచించి ఇల్లు ఇలా నీట్గా సర్దించుకున్నామంటే ఒక ఏడాది పాటు, మామూలుగా ఏడాది పాటు కాదులేండి, ఎప్పటికప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకుంటే మన మనసుకు కూడా చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మేము మొన్న ప్రగతి చారిటబుల్ ట్రస్ట్కి అయితే వచ్చాము. అది మీకు ఈ విధంగా ఈ నెలలో అసలు ఈ వీడియోలో షేర్ చేయాలని అయితే మామూలుగా నేను చెప్తుంటాను కదా, అది వచ్చేసి ఈ వీడియోలో మాత్రం ఖచ్చితంగా మీకు షేర్ చేయాలని అయితే అనుకున్నాను. లేకపోతే చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదండి. ఇప్పుడు వచ్చేసి పండగ నెలలో మామూలుగా మనమైతే ఇంటి క్లీనింగ్ క్లీనింగ్ అనే కాదు, పిల్లల బట్టలు ఎన్నెన్నో అయితే మనకి అవసరం లేని ఎక్కడ పడితే అక్కడ పక్కన పడేస్తుంటారు కదా. అలా కాకుండా ఇలా మనకి స్తోమతను బట్టి ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే మనకి ఉన్న వాళ్ళైతే కొంచెం కొత్తవి, లేని వాళ్ళైతే మనకున్న దాంట్లో ఎవరికో ఒకరికి ఈ విధంగా మనం మనకు చేతనైన సహాయం అందించామంటే ఎంతో తృప్తిగా ఉంటుంది కదా. అలాగే మనం పండక్కి ఎన్నో రకాల పిండి వంటలు అవి చేసుకుంటాం కదా, వాటిలో పిల్లలకి ఏదో విధంగా మనం ఈ విధంగా అయితే వాళ్ళకి సహాయం చేయగలిగామంటే ఎంతో మన అసలు పండక్కి చేసుకున్నంత వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు కదా. చూడండి, అమ్మా నాన్నలకి భారమైన బిడ్డలను అయితే ఈ విధంగా మనం ఎంతో కొంత చేతనైన సహాయం చేయగలిగామంటే ప్రతి ఒక్కరికి అయితే చాలా సంతోషం కదా. ఓకేనండి, ఇప్పటిదాకా అయితే ఈ వీడియో పేరు చెప్పి మీకు కొంచెం బోర్ కొట్టించానంటే మాత్రం ఇంకా మీ ఇష్టం అండి, నేను చెప్పేది ఏం లేదు. అలా కాకుండా అందరు మంచిగా ఆలోచించి ఈ వీడియో కనీసం కొంతలో కొంతమంది కన్నా హెల్ప్ అయిందైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేస్తానని అయితే నేను అనుకుంటున్నాను.